నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మంలో జరుగుతున్న ఆర్టీసీ తెలంగాణ మజ్దూర్ యూనియన్ మహాసభలో భాగంగా ఇల్లందుకు చేరుకున్న యూనియన్ వ్యవస్థాపకుడు, జాతీయ కార్యదర్శి అశ్వత్థామరెడ్డి యూనియన్ నాయకులతో కలిసి ఇల్లందు శాటిలైట్ బస్సు డిపో పరిశీలించారు. శాటిలైట్ బస్సు డిపో పూర్తిస్థాయి బస్సు డిపో ఏర్పాటు అయ్యేందుకు స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య సహకారంతో కృషి చేస్తామని తెలిపారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీని బలోపేతం చేస్తామని, యూనియన్ల పునరుద్ధరణ, రెండు పీఆర్సీల సవరణ చేయడంతో పాటు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పారన్నారు. కార్మికులపై పని భారం పెరుగుతుందని, సమస్యల పరిష్కారం కోసం అవసరమైతే ఉద్యమిస్తామని అశ్వత్థామరెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రీజనల్ సెక్రటరీ సిహెచ్ శ్రీనివాసరావు, రాష్ట్ర అధ్యక్షులు శంకర్, ఇల్లందు డిపో యూనియన్ అధ్యక్షులు బాబురావు, ప్రధాన కార్యదర్శి షేక్ ఖలీల్ పాషా, కోశాధికారి పాషా, కమిటీ సభ్యులు కృష్ణయ్య, ఎం రేణుక తదితరులు పాల్గొన్నారు.
అశ్వత్థామరెడ్డి గారి నాయకత్వం. ఆర్టీసీ తెలంగాణ మజ్దూర్ యూనియన్, ఆర్టీసీ తెలంగాణ మజ్దూర్ యూనియన్.
పద్దెనిమిది బస్సులు వస్తాయని.
ఎక్కువ మేజర్ ఆఫ్ అంటే ఖమ్మమేనా? ఖమ్మం, కొత్తగూడెం. కొత్తగూడెం ఎంత ఉంది? భద్రాచలం లోకల్.
మా ప్రియతమ నాయకులు శ్రీ అశ్వత్థామ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరి మా ప్రియతమ నాయకులు గారు మరి ఈ ఇల్లందు శాటిలైట్ డిపోని విజిట్ చేయడానికి మరి మా యొక్క చిరు కోరికని ఇక్కడ దాకా ఆయన పెద్ద మనసు పెట్టి రావడానికి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా. మరి ఇక్కడ మేము మా యూనియన్ని ఏ విధంగా నడిపించుకుంటున్నాము ఏందనేది మా ప్రియతమ నాయకులు గారు మాకు చూడటానికి ఇంత దూరం ఉంచినందుకు వారికి మేము అందరూ మనసు పూర్తిగా అభినందిస్తూ.
మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అశ్వద్ధామ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే అనేక పోరాటాల మధ్య ఈ మధ్యకాలంలో కొద్దిగా యూనియన్ ఇబ్బందికరంగా ఉన్న మేనేజ్మెంట్ అనేక విధాలుగా పోరాటం చేసి కార్మికులను వంచి అనేక విధాలుగా బాధిస్తున్న సమయంలో ఏ యూనియన్ కూడా ముందు ఈ రోజు ముందుకొచ్చి మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది. స్టేట్లో కానీ, రీజన్లో కానీ, డిపో పరిధిలో కానీ ఒక టీఎన్ఎం తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా సంధించే పరిస్థితులు లేకుండా పోయింది. కనుక ఈ ఈ యొక్క విషయాల్ని మరి అశ్వద్ధామ రెడ్డి గారు గుర్తుపెట్టుకొని, ఆ కార్మికులు బాధపడుతున్నారు, అనేక విధాలుగా హింసింపబడుతున్నారు, దీన్ని మళ్ళీ ఎట్టన్నా దీన్ని బయటికి తీసుకురావాలా, యూనియన్ని అనేక విధాలుగా గవర్నమెంట్తో పోరాటం చేసి దీన్ని ముందుకు నడిపించాలని ఆయన ఎంతో శృద్ధితోని మరి ఖమ్మం రీజన్లో ఇవాళ మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్ సందర్భంగా మరి ఈ రోజున మన ఇల్లెందుకు రావటం ఎంతో మేమైతే సంతోషిస్తున్నాము. శుభదినం కూడా. ఎందుకంటే ఇది కొత్త డిపో అయినా కూడా మా యొక్క ఆహ్వాన్ని మరి మన్నించి పిలిచినప్పుడు మాట తప్పకుండా ఎన్ని పనులున్నా ఎంత బిజీ ఉన్నా కూడా మరి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. మరి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషము. ఒక శాటిలైట్ డిపో ఇక్కడ డిపో ఓపెన్ అయినప్పుడు ఆ రోజు ఖలీల్ వీళ్ళందరూ కూడా మాట్లాడి, మనల్ని వచ్చినప్పుడు కూడా మాట్లాడి ఏదో ఒక రోజు ఖచ్చితంగా రావాలన్నారు. ఖచ్చితంగా ఈరోజు అవకాశం వచ్చింది. ముఖ్యంగా మమ్మల్ని ఆహ్వానించేందుకు మీకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. తప్పకుండా ఈ డిపో ముందు ముందు చాలా అభివృద్ధి జరగాలి. శాటిలైట్ డిపో కాకుండా సంపూర్ణంగా ఒక పూర్తి స్థాయి డిపోలో, ఫుల్ ప్లేట్ డిపోలు వస్తే, ఎందుకంటే టౌన్ కూడా చాలా పెద్దది, ఇల్లందుకు ఒక చరిత్ర ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో మరి ప్రభుత్వంలో అందరితో మాట్లాడి ఇక్కడున్న ఎమ్మెల్యే సహకారం తీసుకొని దీన్ని పూర్తి స్థాయి డిపో చేస్తే బాగుంటుందని నేను కూడా కోరుతున్నా. దానికి మన తెలంగాణ మజ్దూరిగా మన అంత సహకారం మనం చేద్దాము. అదేవిధంగా ప్రస్తుత పరిస్థితిలో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. దాదాపు నాలుగున్నర సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అవుతుంది. మరి ఆ రోజు యాభై ఐదు రోజుల చారిత్రాత్మక సమయం తర్వాత మరి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కార్మిక వర్గానికి రోజు రోజు పనిభారం పెరగడం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది యూనియన్ల పునరుద్ధరణ, రెండు పిఆర్సీల సవరణ, ఆర్టీసీని బలోపేతం చేస్తాము, ఉద్యోగ ఆర్టీసీని విలీనం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంకా ఆచరణ సాధ్యం కాలేదని దానిపైన మనం మాట్లాడుతున్నాం. ప్రభుత్వంతో మాట్లాడితే సరైన స్పందన లేదు. మరి బహుశా ఈ పద్దెనిమిది తారీఖు తర్వాత వేం నరేందర్ రెడ్డి గారు అని ముఖ్యమంత్రి గారి సలహాదారుడు ఉంటాడు, వారికి అప్పచెప్పినట్లు మనకు ఈ మధ్యలోనే తెలిసింది. ముఖ్యంగా ఈ యొక్క అన్నిటికీ అడ్డంకులు సృష్టిస్తూ ఎండీ గారు మరి కార్మికులను ఇంకా రాజు రంపాన పెట్టి డ్యూటీలు విపరీతమైన పని గంటలు, పద్నాలుగు పదిహేను గంటల పని భారము, ఓవర్ టైం రెండు గంటలు ఇచ్చినాం, పద్నాలుగు గంటల డ్యూటీలు కూడా ఒక గంటన్నర రెండు గంటల ఓవర్ టైం ఇచ్చినాము. ఆడపిల్లలను కూడా చూడకుండా కొన్ని డిపోలు అయితే కంటిన్యూగా వారములా నాలుగు ఓటీ డ్యూటీలు, పద్నాలుగు గంటల డ్యూటీలు, రెండు స్పెషల్ ఆఫ్ డ్యూటీలు. ఈ విధంగా అంటే దాదాపు ఒక చట్టాన్ని వ్యతిరేకిస్తూ నలభై ఎనిమిది గంటలకు మించి పని చేయొద్దని చట్టం ఉంది. మరి చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు యాజమాన్యం మరి పని గంటలు తీసుకోవడం, మన యూనియన్లు లేవని ఇంకా ఇష్టారాజ్యంగా వ్యవహరించడం, దీన్ని ఖచ్చితంగా ఏదో రోజు అడ్డుకట్టేయాలి. ఖచ్చితంగా మన ప్రభుత్వంతో మాట్లాడి ఒకవేళ ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే మరొక పోరాటాన్ని కూడా మనం తయారు కావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇంక ఇంతకు మించి సచ్చేది ఏముండదు. మనం ఇంతకుముందు ఇంత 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 దుర్భరమైన పరిస్థితులు మనం ఉన్నాం ఇప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఏదో రోజు తెగింపుతున్న మన మన హక్కులు మనం సాధించుకునే క్రమంలో మనం అన్ని త్యాగాలకు సిద్ధంగా ఉండాలని చెప్తూ మరొక్కసారి ఇల్లందు ప్రజలకు కానీ మా మన సిబ్బంది కానీ అందరికీ నేను ఫస్ట్ టైం ఇల్లందుకు రావడం, నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ, డిపో కమిటీ మిత్రులకు, సోదరి సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.